అండి, అందరికీ నమస్తే అండి. ఈ వీడియోలో మనము ఒక విషయాన్ని తెలుసుకుందాం. రాత్రి దిండు కింద వీటిని పెట్టుకొని పడుకుంటే ఏమవుతుందో తెలుసా? అది ఏంటి, అవి ఏం పెట్టుకొని పడుకోవాలి, మనకి వాటి వల్ల కలిగే లాభాలేంటో ఈ వీడియోలో చూద్దామండి. మనం రాత్రి పడుకునే ముందు యాలకులని దిండు కింద పెట్టుకొని పడుకుంటే డబ్బు సమస్యలు తీరుతాయి. ఇవి డబ్బును బాగా ఆకర్షిస్తాయి. ఆర్థిక సమస్యలు తీరి ఇంటికి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే దాల్చిన చెక్క అంటే మనం లవంగపట్ట అంటాం కదండి, అది దాన్ని ఒక చిన్న ముక్కని రోజు రాత్రి పడుకునే ముందు దిండు కింద పెట్టుకొని పడుకున్నట్టయితే దానివల్ల మనకి జీవితంలో కోరుకున్న శ్రేయస్సు లభిస్తుంది, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఇంకేంటంటే ఎవరైనా తమ చుట్టూ లేదంటే తమ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఉందని ఫీల్ అయినట్లయితే 2 లేదా 3 లవంగాలను తీసుకొని దిండు కింద పెట్టుకుంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మొత్తం దూరం అయిపోతుంది. మీ పైన ఎలాంటి చెడు దృష్టి ఉన్నా కానీ పోతుంది. సరే కదండి, మనము ఈ వీడియోలో కొన్ని విషయాలను తెలుసుకుందాం కదా. మన పెద్దవాళ్ళు ఊరికే చెప్పరు, అందులో ఏదో ఒకటి ఉండనే ఉంటుంది. నమ్మిన వారికి నమ్మినంత నమ్మకంతో చేసినట్లయితే ఉపయోగం ఉంటుంది. చూసారు కదండి, ఇలాంటి వీడియోస్ మీకు మరిన్ని కావాలి అనుకుంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీకు కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.